అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు
16వ అధ్యాయము 19వ వచనం నుండి
19వ వచనం నుండి
16వ అధ్యాయము
16వ అధ్యాయము
28వ వచనం వరకు.
28వ వచనం వరకు.
ఆమె యజమానులు
ఆమె యజమానులు తమ లాభసాధనములు పోయిన చూసి పౌలును సీలను పట్టుకుని
తమ లాభ సాధనము పోయెనని చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావిడిలోనికి
గ్రామపు చావడిలోకి
అధికారుల యొద్దకు ఈడ్చుకుని పోయిరి.
అధికారి యొద్దకు ఈడ్చుకుని పోయిరి.
అంతట న్యాయాధిపతుల యొద్దకు
అంతటి న్యాయాధిపతుల యొద్దకు
వారిని తీసుకుని వచ్చి,
వారిని తీసుకుని వచ్చి, ఈ మనుషులు
ఈ మనుషులు యూదులై ఉండి
యూదులై ఉండి
రోమీయులమైన మనము
రోమీయులైన మనము
అంగీకరించుటకైనను
అంగీకరించుటకైనను చేయుటకైనను చూడని ఆచారములు ప్రచురించుచు
చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని
మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి.
చెప్పిరి. అప్పుడు జనసమూహము
జనసమూహము
వారి మీద దొమ్మిగా వచ్చెను. వారి మీదికి దొమ్మిగా వచ్చెను.
వచ్చెను.
న్యాయాధిపతులను
న్యాయాధిపతులను
వారి వస్త్రములు లాగివేసి
వారి వస్త్రములు లాగివేసి
వారిని బెత్తములతో కొట్టవలెనని
వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి.
ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు
వారు చాలా దెబ్బలు కొట్టి
కొట్టి వారిని చెరసాలలో వేసి
వారిని చెరసాలలో వేసి
భద్రముగా కనిపెట్టవలెనని
భద్రముగా కనిపెట్టవలెనని
చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
అతడు అట్టి ఆజ్ఞను పొంది
అతడు అట్టి ఆజ్ఞను పొంది
వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి
వారిని లోపల చెరసాలలోనికి త్రోసి
వారి కాళ్లకు బొండ వేసి
వారి కాళ్లకు బొండ వేసి బిగించెను.
బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు పాటలు పాడుచుండగా దేవునికి ప్రార్థించుచు పాటలు
పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి.
కీర్తనలు పాడుచూ ఉండిరి.
ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు వినుచుండిరి.
అప్పుడు అకస్మాత్తుగా
అప్పుడు అకస్మాత్తుగా
మహాభూకంపము కలిగెను.
మహాభూకంపము కలిగెను.
చెరసాల పునాదులు అదిరెను.
చెరసాల పునాదులు అదిరెను.
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను.
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను.
అందరి బంధకములు ఊడెను.
అందరి బంధకములు ఊడెను.
అంతలో చెరసాల నాయకుడు మేల్కొని
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని
చెరసాల తలుపులన్నీ
చెరసాల తలుపులన్నీ
తెరచియుండుట చూచి
తెరచి ఉండుట చూసి
ఖైదీలు పారిపోయిరనుకుని
ఖైదీలు పారిపోయిరనుకుని
కత్తి దూసి
కత్తి దూసి
తన్ను తాను చంపుకొనబోయెను.
తన్ను తాను చంపుకొనబోయెను.
అప్పుడు పౌలు నీవు ఏ హానియు చేసుకొనవద్దు,
అప్పుడు పౌలు, ఏ హాని చేసుకునవద్దు,
మేము అందరము ఇక్కడనే ఉన్నామని
మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను.
బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి
అతడు దీపము తెమ్మని చెప్పి
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి వణుకుతూ చూచెను.
వణుకుచూ పౌలుకును
పౌలుకును సీలకును సాగిలపడి
సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి,
వారిని వెలుపలికి తీసుకుని వచ్చి,
అయ్యలారా,
అయ్యలారా, రక్షణ పొందుటకు ఏమి చేయవలెనని అడగగా,
రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. నేనేమి చేయవలెననెను.
నేనేమి చేయవలెన నేను.